థ్రెడ్డింగ్ చూద్దాం. ఇప్పుడు సెల్ఫ్గా థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి అంటే మినిమం ఫస్ట్ మనకి అయితే థ్రెడ్డింగ్ మనం బయటికి వెళ్ళకుండా ఫస్ట్ మనది మనం సెల్ఫ్గా ఎలా థ్రెడ్డింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఎలా అంటే ఫస్ట్ బేసిక్గా కొంచెం థ్రెడ్ ఇలా ఇంత ఇంత పార్ట్ ఆఫ్ థ్రెడ్ తీసుకొని నాట్ వేసేసుకొని ఇది ఇలా ఇది ఉంది కదా, దీన్ని 1 2 3 4 5 పెట్టుకున్నామా. ఇది ఎప్పుడైనా మనం తీసేది వన్ హ్యాండ్లో స్మాల్ ఉండాలి, వన్ బిగ్ ఉండాలి. ఇది మూమెంట్, ఇది ఫస్ట్ థ్రెడ్డింగ్ మూమెంట్ ఎప్పుడు ఇలా ఉండాలి చేసేది. ఇప్పుడు అది మనం సెల్ఫ్కి వచ్చేసరికి ఇది ఉంది కదా, ఇప్పుడు ఎప్పుడైనా మనం పుల్ చేసేది ఎప్పుడు చిన్నగా ఉండాలి. సెల్ఫ్ కిందికి వచ్చేటప్పటికి మనం కింద ఎప్పుడైనా లూజ్ ఉంటుంది కాబట్టి కింద టైట్గా పైన ఐబ్రో ఇలా పైన పెట్టి ఇలా ఇలా ఎప్పుడైనా కానీ స్టార్టింగ్లో ఇక్కడ వరకు నుంచి తీయొద్దు, మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా వన్ వన్ హెయిరే మనం ఎప్పుడైనా కానీ షేప్కి టచ్ చేయొద్దు. జస్ట్ సింపుల్గా ఎక్స్ట్రా ఉన్న హెయిర్ని మాత్రమే రిమూవ్ చేయాలి. అది కూడా స్లోగా చేయాలి, ఎందుకంటే ఇక్కడ మొత్తం మనం కింద పట్టుకోలేం కాబట్టి స్కిన్ అనేది చాలా లూజ్ ఉంటుంది. సో కేర్ఫుల్గా చేయాలి మనం. ఎక్స్ట్రాస్ మాత్రమే రిమూవ్ చేసుకోవాలి. సో అదైనా అంతే, మనం ఫోర్ హెడ్ చేసుకోవాలన్నా ఇలానే అంతే. జస్ట్ ఈ వైపు చేసేటప్పుడు ఇటు పుల్ చేయాలి, ఇటు చేసేటప్పుడు ఇటు పుల్ చేయాలి. రైట్ లెఫ్ట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. ఇలా అప్పర్ లిప్ అయినా అంతే, ఇలా ఇలా సెల్ఫ్గా ఇంతే. ఆ అప్పర్ లిప్ కానీ ఫోర్ హెడ్ కానీ ఏది చేసినా ఇలానే చేయాలి. మినిమం సెల్ఫ్ది మనకి వచ్చి ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం స్టార్ట్ చేసి.